హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఫ్రెండ్స్, ఒకప్పుడు స్నేహం ఎలా ఉండేదంటే, ఆ స్నేహితుడి కోసం ఇంకో స్నేహితుడు ఎంత దూరమైనా ప్రయాణించేవాడు. అంటే ఆ స్నేహితుడికి ఏమాత్రం కష్టం వచ్చినా తన కష్టం వచ్చినట్టుగా భావించుకొని ఆ స్నేహితుడి కోసం అంటే ఎంత దూరమైన కష్టాల్లో ఎంత దూరమైన స్నేహితుడిగా అండగా ఉన్నానంటూ ప్రయాణించేవాడు. ఆ స్నేహం కూడా అలాగే ఉండేది. కానీ ఇప్పుడు స్నేహం ఎలాంటిదంటే, ఒకటి నోట్లు కట్ట, రెండు మందు బాటల్. ఈ రెండు ఉంటే స్నేహం. నువ్వు ఎంతవరకు అయితే డబ్బులు ఖర్చు పెడుతుంటావో నీ స్నేహితులు అంతవరకు ఉంటారు. నువ్వు ఎంతవరకు అయితే మందు తాగబెడుతుంటావో నీ వెనుక నీ స్నేహితులు కూడా అంతవరకు ఉంటారు. నీవు ఒక్కసారి డబ్బులు ఖర్చు పెట్టడం ఆపి రెండోసారి మందు త్రాగబెట్టడం ఆపితే ఒక్క స్నేహితుడు కూడా నీ దగ్గర చేరడు, అంటే నీ దరి చేరడు. ఇది నగ్న సత్యం ఇది. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంతవరకు అయితే డబ్బులు ఖర్చు పెడతామో అంతవరకు మన స్నేహం అనేది మన వెంటే ఉంటుంది. మనం ఎంతవరకు అయితే డబ్బు మందుని త్రాగబెడతామో అంతవరకు కూడా మన ఫ్రెండ్స్ అనేవారు మన చుట్టూ ఉంటారు. సాయంకాలం ఇస్తే చాలు మనకు ఫోన్లు వస్తాయి, ఎక్కడున్నావు ఏంటి ఇదని. ఏ రోజైతే నువ్వు డబ్బులు ఖర్చు పెట్టడం మానేసి, ఏ రోజైతే నువ్వు మందు తాగబెట్టడం మానేస్తే ఒక్క స్నేహితుడు కూడా నీ దగ్గరికి రాడు, ఒక్క ఫోన్ కాల్ కూడా నీకు ఉండదు. ఇది ప్రస్తుత జనరేషన్. ఇట్లు మీ.